Hi friends, welcome to my channel. Jyotsna ఇంటి వారసురాలు కాదు అని నిజాన్ని బయటపెట్టి జ్యోత్స్నని అరెస్టు చేయించిన శ్రీధర్ షాక్లో పారిజాతం. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మొత్తానికి పారిజాతం జ్యోత్స్నని తీసుకొని కార్తీక్ అయితే శ్రీధర్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇక శ్రీధర్ అయితే జ్యోత్స్నకి పారిజాతానికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇచ్చేస్తాడు. ఎవరు మీరు, ఎందుకొచ్చారు అని అడుగుతూ ఉంటాడు. నేను మీ అత్తగారిని అని పారిజాతం అనడంతో, మా అత్తగారు ఎప్పుడో పోయింది శ్రీధర్ అనడంతో జ్యోత్స్న నేను మావయ్య, నేను మీ మేనకోడల్ని అని జ్యోత్స్న అంటుంది. ఎవరో నాకు తెలియని వాళ్ళు వచ్చి నన్ను మావయ్య అని పిలుస్తూ ఉంటే అది నాకు నచ్చదమ్మా అని అంటూ జ్యోత్స్నకి కూడా షాకిస్తాడు. తర్వాత ఇక పారిజాతం జ్యోత్స్న ఎలాగైనా వాళ్ళని ఇంటికి తీసుకువెళ్ళాలని, లేకపోతే ఫంక్షన్కి పిలవకపోతే, ఫంక్షన్కి వాళ్ళు రాకపోతే శివనారాయణ తనని ఇంటికి రానివ్వడని తెలుసుకుని పారిజాతం జ్యోత్స్నని కూడా బలవంతంగా లోపలికి తీసుకువెళ్తుంది. కావేరి, స్వప్న, కాశీ అందరూ కూడా ఫంక్షన్కి రావని చెప్తూ ఉంటారు. అయినా పారిజాతం అయితే ఇక శ్రీధర్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. అల్లుడు, నిన్నేదో ఆలోచిస్తూ అలా మాట్లాడాను, కానీ ఇప్పుడు మాత్రం నా మనస్ఫూర్తిగానే మిమ్మల్ని పిలవడానికి వచ్చాను, రండి వెళ్దాం అని అంటూ ఉంటుంది పారిజాతం. అదేంటి పారిజాతం గారు, అసలు మీరు ఇక్కడికి మీ మనవడి గురించి వచ్చారా లేకపోతే మా గురించి వచ్చారా అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్. రేపు ఫంక్షన్ అయితే ఇవాళే వచ్చేయమంటున్నారే అని అనడంతో అప్పుడు ఇక పారిజాతం అయితే, అదేంటి అల్లుడు, అత్తయ్య గారు అత్తయ్య గారు అని ఎంతో అందంగా పిలిచేవాడివి, అలాంటిది ఆ పిలుపు ఏమైపోయింది అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అల్లుడు అని మీకు మీరు ఇచ్చే మర్యాద పోయినప్పుడు అత్తయ్య గారు ఇచ్చే ఆ మర్యాద కూడా అప్పుడే పోయిందిలేండి పారిజాతం గారు అని అంటూ ఉంటాడు శ్రీధర్. తర్వాత జ్యోత్స్న అయితే, అది కాదు మావయ్య, అంటే ఏదో తొందరలో అని అంటూ ఉంటుంది. అవును, అసలు నీకు తొందరపాట్లు పడడాలు, మనుషుల్ని బాధ పెట్టడాలే బాగా సునాయాసంగా అలవాటైందిలే జ్యోత్స్న నీకు. అయినా నా కుటుంబం రాదు, వెళ్ళండి అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఏంటి అన్నారు, నేను ఆయనకి రెండో భార్యను అంటున్నారే, మరి మీరెవరు? శివనారాయణ గారిని బుట్టలో వేసుకొని ఆయన భార్య చనిపోయిన తరువాత ఆ ఇంటి పని మనిషిగా ఉన్న మీరు ఆయనకి రెండో భార్య కాదా? ఆయన్ని మోసం చేసి మీరు పెళ్లి చేసుకోలేదా? అంటే మీరు ముందు నుంచే శివనారాయణ గారు ఆస్తి మీద కన్నేశారు కాబట్టి మీరు ఆయన్ని ఇలా మోసం చేసి పెళ్లి చేసుకొని మనవణ్ణి కొడుకుని అనాథల్ని చేశారు అని అంటూ కావేరి కూడా పారిజాతాన్ని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే పారిజాతం, ఎప్పుడో విషయాలు ఇప్పుడు ఎందుకు కావేరి అని అంటూ ఉంటుంది. మరి మా విషయాలు మీరెందుకు జోక్యం చేసుకున్నారు? మమ్మల్ని పిలుస్తామని చెప్పిన తర్వాత మా గురించి ఎందుకు అంత తప్పుగా మాట్లాడారు అని అడుగుతూ ఉంటుంది కావేరి. అప్పుడే ఇక ఇక గుడికి వెళ్దామా, ఇక ఇక్కడే కూర్చుంటావా పారు అని అడుగుతూ ఉంటాడు కార్తిక్ అయితే. నువ్వు ఆగరా, అని అంటూ పారిజాతమైతే, చూడలుడు నువ్వు మనసులో ఏమీ పెట్టుకోకు, ఈ హోమం జరగకపోతే ఇంటికి అరిష్టమని గురువుగారు చెప్పారు. ఇంట్లో వాళ్ళందరూ సంతోషంగా ఉండాలంటే హోమం రక్త సంబంధికులు బంధుత్వాలు ఉన్న వాళ్ళ మధ్య జరగాలని ఖచ్చితంగా చెప్పారు. ఇప్పుడు నువ్వు రాకపోతే మీ మావయ్య గారి కోపం గురించి నీకు తెలిసిందే కదా అని అంటూ ఉంటుంది పారిజాతం. మరి నిన్న ఏమైపోయింది మీకు ఇంటి మీద ఇలాంటి చెడు దృష్టి ఉందని, ఇంట్లో ఏదో ఇబ్బంది కలగబోతుందని చెప్పి నిన్న కూడా గురువుగారు చెప్పినప్పుడు హోమం జరిపించాలని అడిగినప్పుడు అప్పుడు కూడా రక్త సంబంధికులు బంధుత్వం ఉన్న వాళ్ళు రావాలని చెప్పినప్పుడు మరి మీరెందుకు మమ్మల్ని వేరు చేసి మాట్లాడారు అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్. అయితే చెప్పాం కదా, అప్పుడు ఏం చెప్తున్నానో అసలు ఏమంటున్నానో నాకే తెలీదు, నువ్వు రావాలి అల్లుడు, వస్తున్నావంతే అని అంటూ పారిజాతం చెప్తుంది. అప్పుడు ఇక కార్తీక్ అయితే అంటూ ఉంటాడు, ఇంకా అసలు మాస్టర్ ఏమీ మాట్లాడంది నువ్వే ఊహించేసుకుంటున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. ఊహించుకోవడం ఆవిడకు ఉన్న జబ్బేలేరా అని అంటూ ఉంటాడు శ్రీధర్. నీలో చాలా మార్పు వచ్చింది అల్లుడు, దానికి కారణం ఏంటో తెలుసుకోవచ్చా అని అంటూ ఉంటుంది పారిజాతం. నా కొడుకు నాకు జ్ఞానబోధ చేశాడులేండి, బుద్ధుడికి చెట్టు కింద జ్ఞానోదయమైనట్టు నాకు కూడా నా కొడుకు దగ్గరే జ్ఞానోదయమైంది. అయినా మా విషయాలు మీకెందుకు, మీకు మేమేమవుతాము అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. నేనైతే ఫంక్షన్కి రాను, నా కుటుంబం కూడా రాదు, మీరేం చేసుకుంటారో చేసుకోండి అని పారిజాతాన్ని జ్యోత్స్నాని వెళ్ళిపోమని చెప్తాడు. దాపారు, ఇక్కడ శివాలయంలో నిన్ను డ్రాప్ చేసి ఇంటికి వెళ్తాను, రేపు హోమానికి చాలా పనులున్నాయి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక పారిజాతం, నువ్వెలా రావో నేను చూస్తాను అల్లుడు అని చెప్పి పారిజాతం అక్కడి నుంచి ఇక బయటికి వచ్చేస్తుంది. ఇక కార్తీక్ లోపలే ఉంటారు, పారిజాతం జ్యోత్స్న మాత్రం బయటికి వస్తారు. అప్పుడే ఇక పారిజాతం అయితే జ్యోత్స్నతో అంటూ ఉంటుంది, ఇప్పుడు మనం వెళ్ళాల్సింది ఇంకొక ప్లేస్ ఉంది, అక్కడికి వెళ్తే మీ మావయ్య తొందరగా వచ్చే అవకాశం ఉంది అని అంటూ ఉంటుంది పారిజాతం. ఎక్కడికి రాని అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. ఎక్కడికంటావేంటి జ్యోత్స్న, నేను చెప్పింది విను అని చెప్తూ ఉంటుంది పారిజాతం. ఇంతలో కార్తిక్ అయితే, మాస్టారు కొంచెం ఆలోచించండి, వీళ్ళ మాటలు ఏముంది, తాతయ్య గురించైనా రావాలి మీరందరూ అని అంటూ ఉంటాడు కార్తిక్ అయితే. అప్పుడే ఇక శ్రీధర్ అయితే, లేదురా, నా కుటుంబాన్ని అక్కడికి తీసుకువచ్చి వీళ్ళని నేను అందరి ముందు అవమానించలేను, ఎందుకంటే ఇప్పటికే నేను భర్తగా ఒక తండ్రిగా ఏమీ చేయలేకపోయాను, ఇప్పుడైనా నా కుటుంబాన్ని నేను కాపాడుకోకపోతే ఎలాగా అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడే ఇక శ్రీధర్ అన్న మాటలకి కార్తీక్ అయితే, నిజంగా నేను నీ మీ కొడుకును పుట్టినందుకు ఎంతో గర్విస్తున్నాను మాస్టారు అని శ్రీధర్ని దగ్గరికి తీసుకుంటాడు కార్తీక్ అయితే. అప్పుడు ఇక శ్రీధర్ చాలా ఆనందపడుతూ ఉంటాడు. తరువాత ఇక జ్యోత్స్న పారిజాతం మేము చెప్పిన ఇంటికి నువ్వు కారు పోనివ్వు అని చెప్తూ ఉంటారు. అప్పుడే ఇక పారిజాతం అయితే లెఫ్ట్ అండ్ రైట్ అంటూ నేరుగా కాంచన దగ్గరికి అయితే తీసుకువెళ్తుంది. ఇక కాంచనాన్ని చూసి అప్పుడే ఇక కార్తీక్ అయితే ఇదేంటి మా మమ్మీ దగ్గరికి తీసుకువచ్చింది అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న కూడా పారిజాతాన్ని అడుగుతూ ఉంటుంది. ఏంటి గ్రాని అత్త దగ్గరికి ఎందుకు తీసుకొచ్చావని అడుగుతూ ఉంటుంది. మీ అత్తే సరైన కరెక్ట్ పర్సన్ మనకి, ఇప్పుడు మీ అత్త చేతేనే ఆ శ్రీధర్ని నేను రప్పిస్తాను చూడు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక పారిజాతం కాంచన దగ్గరికి వెళ్ళి ఏంటి కాంచన, శ్రీధర్ ఇలా చేస్తాడని అస్సలు కూడా అనుకోలేదు, నేను చేశారో నాకేం తెలుసు పిన్ని, వెళ్ళి ఆయన్నే అడగండి అని అంటూ ఉంటుంది కాంచన. అది కాదు కాంచన, మన ఇంటికి గురువుగారు వచ్చారు, ఏం చెప్పారో తెలుసా అంటూ గురువుగారు చెప్పిన మాటలన్నీ కూడా పారిజాతం కాంచనతో చెప్తుంది. ఇంట్లో ఏదో ఒక ఉపద్రవం వస్తుందని చెప్పి ఆ ఉపద్రవంలో ఏం జరుగుతుందో తెలీదు, అందరూ కూడా చాలా బాగుండాలని పంతులు గారు కూడా చెప్పారు. ఇంకా గురువుగారు అలా చెప్పడంతో ఆ విపత్తుకి ఏదైనా పరిహారం ఉంటే చెప్పండి అని మీ నాన్న అడిగినప్పుడు హోమం జరిపించాలని చెప్పారు. హోమానికి రక్త సంబంధికులను, బంధాలు, బంధుత్వం కలవారిని అందరినీ కూడా పిలవాలన్నారు. తీరా శ్రీధర్ అయితే అక్కడికి కావేరిని తీసుకురమ్మని మీ నాన్న చెప్పినా కూడా వినిపించుకోవడం లేదు. చివరికి నేను జ్యోత్స్న వెళ్ళి బ్రతిమలాడినా కూడా శ్రీధర్ ఒప్పుకోవడం లేదు అని అంటూ ఉంటే ఇంతలో కార్తీక్ అయితే వస్తాడు. అప్పుడే ఇక కార్తీక్ని చూసి వీడొచ్చాడేంటి అని అనుకుంటూ ఉంటుంది. నిన్ను కార్ దగ్గరే ఉండమన్నాను కదా, లోపలికి ఎందుకు వచ్చావని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక కాంచన అయితే ఏంట్రా ఇదంతా అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, వీళ్ళు మాస్టార్ని కావేరి పిన్నిని పిలవమని అంటే కావేరి పిన్ని గురించి మాస్టర్ గురించి తప్పుగా మాట్లాడారు. అందుకనే మాస్టర్కి కోపం వచ్చి ఇక ఫంక్షన్కి రాము ఏమీ రామని అక్కడ పట్టుదలతో కూర్చొని ఉన్నారు అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడే మీరు అవమానించారు కాబట్టి ఆయన రానన్నారు, దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటుంది కాంచన. చూడు కాంచన, శ్రీధర్ ఫంక్షన్కి రాకపోతే నేను ఇక ఆ ఇంట్లో ఉండేది ఒక్కరోజే, పొద్దున్నే నన్ను మెడబట్టుకొని బయటికి గెంటేస్తానని మీ నాన్న చెప్పారు కాంచన. నువ్వే ఎలాగైనా సరే నన్ను రక్షించాలి, నువ్వే కాపాడాలి అని చేతులు పట్టుకుంటుంది. అప్పుడే కార్తీక్ అయితే ఒప్పుకోమని సైగ చేస్తాడు. అవునత్తా, ఈసారికి ఒప్పుకో, పాపం గ్రాని ఈ వయసులో ఏ గుళ్ళు వెంట తిరుగుతుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న కూడా. సరే నేను ప్రయత్నిస్తాను పిన్ని, పూర్తిగా అయితే నేను ఆయన్ని అడగను అని అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే ఇక కాంచన అయితే శ్రీధర్కి పారిజాతం ముందే ఫోన్ చేస్తుంది. అప్పుడే శ్రీధర్ అయితే కాంచన ఫోన్ చేస్తుందేంటి అని అనుకుంటూ ఉంటాడు. అలా అనుకొని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. చెప్పు కాంచన అని అంటూ ఉంటాడు.
మీరు రేపు మా పుట్టింట్లో జరిగే హోమానికి వస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది కాంచన. ఆ మాట విని, లేదు కాంచన, నేను అక్కడికి రాలేను, ఏమీ అనుకోవద్దు అని అంటూ ఉంటాడు శ్రీధర్. అయితే జరిగిందంతా నేను తెలుసుకోన్నాను, మీరు వాళ్ళ మాటలు ఏమీ పట్టించుకోకండి, వీళ్ళ మాటలు ఏమీ పట్టించుకోకుండా మీరు కావేరిని స్వప్నని తీసుకొని మా ఇంటికి హోమానికి రండి అని అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే ఇక ఆ మాట విని శ్రీధర్ అయితే నిజంగానే నువ్వు రమ్మంటున్నావా అని అడుగుతూ ఉంటాడు. మీరు రండి, వచ్చాక ఎవరేమన్నా అంటే నేను చూసుకుంటాను అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ మాట విని, సరే కాంచన, నువ్వు అడిగాక నేను రాకుండా ఎలా ఉంటాను, కావేరిని స్వప్నని కాశీని తీసుకుని తప్పకుండా వస్తాను అని శ్రీధర్ అయితే మాట ఇస్తాడు. అప్పుడే ఇక శ్రీధర్ అలా చెప్పడంతో ఇక అది విని పారిజాతం జ్యోత్స్న అయితే ఊపిరి పీల్చుకొని, అమ్మయ్య చివరికి మొత్తానికి నీ మాట శ్రీధర్ బాగానే వింటున్నాడు, శ్రీధర్లో ఎటువంటి మార్పు లేదేమో అనుకున్నాను, కానీ శ్రీధర్ పూర్తిగా మారిపోయాడు, నిన్ను శ్రద్ధగా ఇదివరకు కన్నా ప్రేమగా చూసుకుంటున్నట్టున్నాడే అని అంటూ ఉంటుంది పారిజాతం. మీరు వచ్చిన పని అయిపోయింది కదా, మీరు వెళ్ళండి అని అంటూ ఉంటుంది కాంచన. ఇక ఆ మాట విని జ్యోత్స్న పారిజాతం అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. Thanks అమ్మా, మాస్టర్ని ఫంక్షన్కి రమ్మని పిలిచినందుకు అని కార్తీక్ అయితే వాళ్ళు వెళ్ళిపోయాక కాంచనతో అంటూ ఉంటాడు. ఎంత కాదనుకున్నా ఆయన మీ తండ్రి కదరా అని అంటూ ఉంటుంది కాంచన. తరువాత జ్యోత్స్న పారిజాతం ఇద్దరు ఇంటికి వెళ్ళి శ్రీధర్ వాళ్ళు హోమానికి వస్తామని చెప్పారండి అని అంటూ ఉంటుంది పారిజాతం. అవును శ్రీధర్ చెప్పాడు. కాంచన దగ్గరికి వెళ్ళి బతీలాడుకుంటే కాంచన ఫోన్ చేసి శ్రీధర్ని అడిగిందో మొత్తం నాకు తెలుసు అని అంటూ ఉంటాడు పారిజాతం. పక్కనే ఉన్నావు కదరా, ఇన్ఫర్మేషన్ అంతా ఎప్పుడు మీ తాతరికి పంపించావు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇంకా అంటూ ఉంటుంది జ్యోత్స్న, బావుకి ఈ మధ్య ఇదో మంచి అలవాటైపోయింది చూడు బావా, ఇక్కడ జరిగినవి అక్కడ, అక్కడే జరిగినవి ఇక్కడ చెప్తుకుంటూ పోతూ ఉంటే అసలు ఎప్పటికీ కూడా నువ్వు పైకి రావు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. సరే అన్నీ నిజాలే మాట్లాడమంటావా, నిజాలనే బయట పెట్టమంటావా అని గట్టిగా అరుస్తాడు జ్యోత్స్న మీద. కార్తీక్ అయితే అప్పుడే అదేంటి బావా నేనేదో క్యాజువల్గా అన్నాను, ఇక అది నీ ఇష్టం అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. తరువాత ఇంకా యాగం రోజైతే వచ్చేస్తుంది. గురువుగారు కూడా యాగం చేయడానికి వస్తారు. దగ్గర వాళ్ళని, బంధుత్వం ఉన్న వాళ్ళని అందరినీ కూడా పిలుస్తాడు శివనారాయణ అయితే. ఇక యాగం అయితే మొదలవుతుంది. కావేరి, స్వప్న, కాశీ అందరూ కూడా వస్తారు. అలా వచ్చిన తర్వాత అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఈ ఇంట్లో ఇంత ఆనందంగా దీప తిరుగుతూ ఉంటే నేను చూసి తట్టుకోలేకపోతున్నాను, ఏమీ చెయ్యలేనా అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. తరువాత ఇక శ్రీధర్ అయితే గురువుగారికి వెళ్ళి నమస్కారం చేస్తాడు. దాంతో ఇక గురువుగారు శ్రీధర్ని చూసి, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, వచ్చేదంతా కూడా గడ్డు కాలమే, నీకు చాలా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి అని చెప్తూ ఉంటారు. ఇక ఆ మాట విని కావేరి, కాంచన అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక శివనారాయణ అయితే గురువుగారు ఏంటి ఇలా చెప్పారు, అసలు అల్లుడికి ఏం గండం ఉందో ఏంటో అని అనుకుంటూ ఉంటాడు శివనారాయణ. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా పారిజాతం, జ్యోత్స్న ఇద్దరు కూడా గదిలో ఉంటారు. నువ్వు అక్కడ యాగం జరుగుతుంటే ఇక్కడేం చేస్తున్నావేరా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక కావేరి అయితే ఇల్లు చూద్దామని చెప్పి సుమిత్రతో పాటు వస్తూ ఉంటుంది. చివరికి జ్యోత్స్న గది దగ్గరికి వచ్చేసరికి సుమిత్రని ఎవరో పిలవడంతో సుమిత్ర వెళ్ళిపోతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన కావేరి అయితే పారిజాతం జ్యోత్స్న మాటల్ని వింటూ ఉంటుంది. ఒసేయ్, ఏం చేస్తున్నావే నువ్వు, ఇక్కడ ఇక్కడే ఉన్నావేంటి, పద వెళ్దాం అని అంటూ ఉంటుంది పారిజాతం. లేదు గ్రాని, మనకి ఇష్టం లేని వ్యక్తుల్ని పిలిచి మనల్ని సంతోషంగా యాగంలో కూర్చోమంటే ఎందుకు కూర్చుంటాము అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఒసే జ్యోత్స్న, ఇప్పటికే నీ పెళ్ళి పెటాకులు అవుతున్నాయని చెప్పి మీ తాత, మీ మమ్మీ, మీ డాడీ ఎంతో బాధపడుతున్నారు. ఇప్పుడు గనుక నువ్వు రాకపోతే ఏ దీప వాళ్ళను కూర్చోబెట్టేస్తాడు అని అంటూ ఉంటుంది పారిజాతం. అది విని, అంటే ఈ దీప నన్ను ఆ స్థానంలో కూడా కూర్చొనివ్వదా, అదే లాగేసుకుంటుందా అని అంటూ ఉంటే, అవును జ్యోత్స్న, ఒక్క మాట చెప్పు, ప్రతిసారి దీపని ఇంటి వారసురాలుగా మాట్లాడతావేంటి, అంటే ఇంటి వారసురాలు దీపేనా అని పారిజాతం అడిగేస్తుంది. అప్పుడే అది విని కావేరి షాక్ అయిపోతూ, అదేంటి దీప ఇంటి వారసురాలని చెప్తున్నారు, అంటే జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదా అని అనుకుంటూ ఉంటుంది కావేరి. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, అవును గ్రాని, నువ్వు చెప్పింది నిజమే, దీపే ఇంటి వారసురాలు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది కావేరి. అలాగే పారిజాతం కూడా. ఇక పారిజాతం ఒక్కసారి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక నీళ్లు జల్లి లేపుతుంది జ్యోత్స్న. నేను ముందు నుంచి నీకు చెప్పాలని ప్రయత్నించాను, ఇదిగో ఇలా అవుతుందని ఆగిపోయాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని పారిజాతం, అందుకనేనా నువ్వు కార్తీక్ మీద కన్నా ఎక్కువగా దీప మీదే పగ పెంచుకున్నావు, కార్తీక్ నీకు దక్కలేడని, దీప కార్తీక్ని నీకు దూరం చేసిందని అందుకే ఇలా ప్రవర్తిస్తున్నావేమో అనుకున్నాను, కానీ ఈ ఇంటి వారసురాలు దీప అని నేను ఎక్స్పెక్ట్ చేయలేకపోయాను అని అంటూ ఉంటుంది పారిజాతం. అందుకదే గ్రాని, నేను ఆ రోజు దీపే షూట్ చేసింది మా డాడీని అంటూ దొంగ సాక్ష్యాలు చూపించి దీపని అరెస్ట్ అయ్యేలా చేశాను. దీపని శాశ్వతంగా కూడా నేను జైల్లోనే ఉంచాలనుకున్నాను, కానీ బావ దీపని నిర్దోషిగా విడుదల చేయించాడు అని అంటూ ఉంటే, అంటే దశరథని షూట్ చేయించింది నువ్వేనా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే అవును గ్రాని, నేనే దశరథని షూట్ చేయించాను అని అంటూ నిజాన్ని ఒప్పుకుంటుంది. ఒసై, ఎంతైనా దశరథ నిన్ను పెంచిన తండ్రి, ఆ మాత్రం నీకు విశ్వాసం లేదా అని అంటూ ఉంటే, గ్రాని నువ్వక్కడ ఒకటి పరిశీలించడం లేదు, కేవలం బుల్లెట్ గాయం మానిపోయి ఆయన ప్రాణాలతో ఉండేలాగే షూట్ చేయించాను, అందుకనే కదా డాడీ ప్రాణాలతో బయటపడ్డారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. మరి డాక్టర్ ఏదో చనిపోతాడు దశరథ అని హాస్పిటల్లో కంగారు పెట్టారు కదా అని పారిజాతం అడుగుతూ ఉంటే, ఆ డాక్టర్ని నేనే అలా చెప్పమన్నాను అని తనకు తనే కవరింగ్ చేసుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక అది విని పారిజాతం అయితే, అమ్మో జ్యోత్స్న నీతో చాలా డేంజరే, నువ్వు నాకన్నా ముదిరిపోయావు అని అంటూ ఉంటే, ఆ మాట విని అప్పుడే ఇంకా కావేరి అయితే ఈ విషయం వెంటనే ఈయనకి చెప్పాలి, దీప చాలా డేంజర్లో ఉంది, ఇక దీపని ఎలాగైనా కాపాడుకోవాలి అని అనుకున్న కావేరి అయితే వెంటనే శ్రీధర్కి నిజాన్నైతే చెప్పేస్తుంది. నిజం చెప్పడంతో అప్పుడే ఇక శ్రీధర్ అయితే హోమం పూర్తయ్యే వరకు మనం ఈ నిజాన్ని ఎవ్వరికీ కూడా చెప్పకూడదు అని అంటూ ఉంటాడు శ్రీధర్. అప్పుడే కావేరి కూడా మౌనంగా ఉంటుంది. హోమం అయితే పూర్తవుతుంది. పూర్తయిన తరువాత పోలీసులు అయితే ఇంటికి వస్తారు. పోలీసులు ఇంటికి రావడంతో ఏంటి ఇన్స్పెక్టర్ ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ ఇన్స్పెక్టర్ని. అప్పుడే మీ అల్లుడు గారే ఫోన్ చేసి రమ్మన్నారు సార్ అని అంటూ ఉంటే అప్పుడే శ్రీధర్ అయితే అవును మావయ్య గారు, ఇక్కడ ఒకళ్ళని అరెస్ట్ చేయాలి, ఎవరినో కాదు ఈ జ్యోత్స్నానే అని షాకిస్తాడు. నన్ను నన్నెందుకు అరెస్ట్ చేయిస్తావు మావయ్య అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. ఎందుకంటే నువ్వే మా బావని చంపాలని చూసావు కాబట్టి, మా బావని నువ్వే షూట్ చేయించావు కాబట్టి అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక శివనారాయణ, ఏంటి శ్రీధర్ నువ్వు చెప్పేది, కన్న తండ్రిని జ్యోత్స్న ఎందుకు చంపాలనుకుంటుంది అని శివనారాయణ అడుగుతూ ఉంటాడు. అసలు బావ దశరథ బావ సుమిత్ర చెల్లి వీళ్ళిద్దరూ జ్యోత్స్న తల్లిదండ్రులు అవుతేనే కదా కన్న తండ్రిని ఎందుకు చంపడమని యోచన దీనికి వచ్చేది అని అంటూ ఉంటాడు శ్రీధర్. అంటే నువ్వు చెప్పేది అవును మావయ్య గారు, జ్యోత్స్న మీ ఇంటి వారసురాలు కాదు, దీపే మీ ఇంటి వారసురాలు, దీపే మీ రక్తము అని అంటూ నిజాన్ని బయట పెడతాడు శ్రీధర్. అయితే అది విని ఒక్కసారే జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక పారిజాతం అయితే నోర్ముయ్యలుడు, చూశారు కదా అసలు ఈ అల్లుడికి నోరు ఎంత అదుపులో లేదో, ఇప్పుడు తన కోడల్ని ఇంటి వారసురాలంటే ఆస్తి మొత్తం తనకే వచ్చేస్తుంది, తన కొడుక్కి వచ్చేస్తుందంటూ ఎంతకి తెగించాడో అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక పారిజాతం అన్న మాటలకి దశరథ అయితే, ఆగు పిన్ని, నన్ను షూట్ చేసింది జ్యోత్స్న అని నీకు తెలుసు కదా అని అడుగుతూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక దశరథ అన్న మాటలకి పారిజాతానికి ఏం చెప్పాలో అర్థం కాదు. అప్పుడే పారిజాతం మౌనంగా ఉంటుంది. అసలు ఈ జ్యోత్స్న ప్రాణాలు తీయాలనే ఆలోచన నీ కొడుకు దాసుతోనే మొదలైంది పిన్ని. ముందు తల మీద కొట్టి దాసుని చంపాలని చూసింది ఎవరో కాదో జ్యోత్స్ననే. ఆ రోజు ఇన్స్పెక్టర్ పోలీసులు వచ్చి దాసు ఫోన్ నెంబర్ ఇక్కడే సిగ్నల్ చూపించింది అని చెప్పారు కదా, అది నిజ. చూశారుగా ఫ్రెండ్స్, ఈ విధంగా నిజాలైతే బయటపడబోతున్నాయి. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.